ఫీజు రియంబర్స్మెంట్ చేయాలని వీళ్ళు నిలిపివేయటం వల్ల, అదేవిధంగా వసతి దీవెన కూడా ఈ ప్రభుత్వంలో గత ప్రభుత్వంలో పెండింగ్ పెట్టారు అధ్యక్ష. ఎప్పుడూ కూడాను 50% మించి విడుదల చేయలేదు అధ్యక్ష. 2019-20 నుంచి 2022-23 వరకు వరుసగా ప్రతి సంవత్సరం కూడా 50% వసతి దీవెన విడుదల చేయడం జరిగింది అధ్యక్ష. 23-24 సంవత్సరానికి 100కి 100% కూడా విడుదల చేయలేదు అధ్యక్ష. మొత్తం మీద కూడా ఇప్పటికి విడుదల చేస్తుంటే మొత్తం 4,785.12 కోట్ల రూపాయలు విద్యార్థులకు బకాయిలు ఉన్నాయి అధ్యక్ష. వాస్తవంగా చూస్తే అధ్యక్ష, చాలా దారుణమైన పరిస్థితుల్ని విద్యార్థులు ఫేస్ చేశారు అధ్యక్ష. ఫీజు బకాయిలు ఉన్నందువల్ల కళాశాలలో ఫీజులకు ఎగ్జామ్ ఫీజు చెల్లించుకోవడం కానీ, అదేవిధంగా తీసిన సర్టిఫికెట్లు కళాశాల యాజమాన్యాలు ఇవ్వడం కూడా ఇవ్వకపోవడం కూడా జరిగింది అధ్యక్ష. ఇది సీరియస్గా ప్రభుత్వం దృష్టికి తీసుకున్నాం అధ్యక్ష. పరిశీలన చేసి ఆ కాలేజీ యాజమాన్యాలతో కూడా నెగోషియేట్ చేసి వీలైనంత తొందరగా ఈ బకాయిలు చెల్లించే విధంగా ప్రభుత్వం చిత్తశుద్ధి ఉంది అధ్యక్ష.